ఆత్మకూరులో మంత్రి ఆనం పర్యటించారు. ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న చెత్త డంపింగ్ యార్డును దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పరిశీలించారు. బాలికల గురుకుల పాఠశాల సమీపంలో చెత్త డంపింగ్ యార్డ్ ఉండటంతో డంపింగ్ యార్డును వేరే ప్రాంతానికి తరలించమని అధికారులకు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సూచించారు.
చెప్తే ఎందులో లెక్క చెప్తాను సార్, ఇక్కడే ఇరవై వేలు ఉందంటే ఇంకొక దగ్గర ఎంత ఉన్నట్టు లెక్క.
అది ఎనభై ఐదుకి ఇప్పుడు మళ్ళీ ఒక నలభై యాడ్ అయింది సార్. అంటే అండర్ లీవ్ చేయలేదు వాళ్ళు, అండర్ అనేది ఒక పార్ట్.
ఇప్పుడు అది అదేమవుతుంది?
అది సిమెంట్ ఫ్యాక్టరీకి పంపించేస్తాం sir, burning factory.
Cement factory Cement factories burning వాళ్ళు కొంటారా మీ దగ్గర?
లేదు లేదు సార్, మనం ఫ్రీగానే
ఫ్రీగా ఇస్తారా? ఏడు వందల ఎనభై నాలుగు టన్స్ ఉందా ఇక్కడ?
ఇచ్చే మనకి ఇచ్చింది సార్. ఇది గవర్నమెంట్ స్వచ్ఛంద వాళ్ళు మనకి ఇచ్చింది సార్.
అవును, ఓకే.
ఇస్తే దాన్ని మనం మొత్తం పన్నెండు వేల ఎనిమిది వందల టన్నులు చేస్తాము. మళ్ళీ ఇంకొక ఎక్స్ట్రాగా కూడా మళ్ళీ మొత్తం మూడు వేల ఎనిమిది వందలు మొత్తం టోటల్గా బయట వాళ్ళు కూడా లోపల రాని.
కానీ అనేది సెక్యూర్ చేయండి. బట్ ఇదంతా నాకు షిఫ్ట్ అవ్వడానికి మీరు ఎంత టైం పడుతుంది చెప్పండి కరెక్ట్గా.
మనం ఇప్పుడు ఫ్రెష్ వేస్ట్ డంప్ చేయట్లేదు సార్.
ఫ్రెష్ ఇక్కడ లేదు, ఫ్రెష్ ఎక్కడికి పెట్టారు?
లేదు, వేరే వేరే చోట పెట్టినాము. వెంకటాపురం నుంచి కొద్దిగా అప్డేషన్ ఉంది. మళ్ళీ వాళ్ళు వేరే ప్లేస్ చూపిస్తామన్నారు. ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ చేసి జరిగితే
ఉన్నాడు కదా మన కౌన్సిలరే ఉన్నాడు కదా. ఏంటి మీరు ప్రాబ్లం ఏంది? మన పక్కన గర్ల్స్ హాస్టల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది అప్పుడంటే మన అవి లేవు, ఇవి పెట్టుకున్నారు, ఏదో జరిగిపోయింది. ఇప్పుడు రోడ్డు సిస్టమ్ కమ్యూనికేషన్ వచ్చాక అంత పక్కనే వాళ్ళు ఉన్నప్పుడు మళ్ళీ ఇది సాయిల్ అంతా ఇది అయ్యి మళ్ళీ అక్కడ పొల్యూషన్ వచ్చి వాటర్ లెవెల్స్లో ఇబ్బంది జరగకూడదు కదా. మొన్న మనం వైరల్ వచ్చినప్పుడే మనం సఫర్ అయ్యాం, మళ్ళీ అటువంటివి రాకూడదు.
మంట పెట్టినా కూడా ప్లాస్టిక్ అంతా కాలి.
ఈ పొగ అంతా రావడం
ఇక్కడ మనకి ఇక్కడ ఈ బర్నింగ్
ఇప్పుడు వాళ్ళు వచ్చి ప్రారంభించింది. అక్కడ అది ఆ ఏరియా మనం ఇచ్చినామని వాళ్ళకి అది పెట్టుకోవడానికి వాళ్ళు చుట్టుపక్కల గ్రామాలకన్నిటికీ మినరల్ వాటర్ ప్లాంట్స్ ఇచ్చారు. మీరు లేదు ఒకటి కూడా ఎవరికి ఈ ఊరుదా చుట్టుపక్కల మాట్లాడండి, ఎవరుండారు మీరు? ఇప్పుడు వాళ్ళు వచ్చి ప్రారంభించింది. అక్కడ అది ఆ ఏరియా మనం ఇచ్చినామని వాళ్ళకి అది పెట్టుకోవడానికి వాళ్ళు చుట్టుపక్కల గ్రామాలకన్నిటికీ మినరల్ వాటర్ ప్లాంట్స్ ఇచ్చారు. మీరు లేదు ఒకటి కూడా ఎవరికి ఈ ఊరుదా చుట్టుపక్కల మాట్లాడండి, ఎవరుండారు మీరు? మీ ఆఫీస్ ఎవరితో మాట్లాడాలా? నువ్వే ఉండవు కదా, నువ్వు మాట్లాడ సబ్సిడైజ్ చేయండి. ప్రపోజల్ పెట్టండి, పెట్టి వాళ్ళతో మాట్లాడి టౌన్ లిమిట్స్లో నీకు ఎక్కడైతే డైరెక్ట్ వాటర్ సప్లై లేదు, మనకి పెరిఫెరల్ ఏరియాలో ఉన్నాయి కదా కొత్తగా కలిసిన విలేజెస్, ఆడ మన లెక్క మినరల్ వాటర్ ప్లాంట్స్ అడుగుతున్నాం, అట్లాంటి దగ్గర వాళ్ళే పెట్టించండి.
తెలుసు, కానీ నువ్వు పెట్టిన ప్లాంట్ ఉంటుంది ఇంక ఇరవై ఏళ్ళు.
ఎవరిని బయట వాళ్ళని కూడా లోపల రాని.
కానీ అనేది సెక్యూర్ చేయండి. బట్ ఇదంతా నాకు షిఫ్ట్ అవ్వడానికి మీరు ఎంత టైం పడుతుంది చెప్పండి కరెక్ట్గా.
మనం ఇప్పుడు ఫ్రెష్ వేస్ట్ డంప్ చేయట్లేదు సార్.
ఫ్రెష్ ఇక్కడ లేదు. ఫ్రెష్ ఎక్కడికి పెట్టారు?
లేదు, వేరే వేరే చోట పెట్టినాము. వెంకటాపురం నుంచి కొద్దిగా అప్డేషన్ ఉంది. మళ్ళీ వాళ్ళు వేరే ప్లేస్ చూపిస్తామన్నారు. ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ చేసి జరిగితే
ఉన్నాడు కదా మా కౌన్సిలరే ఉన్నాడు కదా.
ఆయన
ఏంటి మీరు ప్రాబ్లం ఏంది?
మూడు ఎండకు
ఇక్కడ మనకి నీళ్ళు సార్ ఇక్కడ మూట పోలేదు.
ఇందాక నాలుగు చిరుగులు పడినాయి అంతే.
అది వెంట వచ్చినప్పుడు ముస్తాఫ కుప్పుపాటి చెరువు పోతుంది. అక్కడ తోలితే బర్రెలు, మేకలు, పశువులు అన్నీ అక్కడే మేస్తుంది, అక్కడే తాగాలి నీళ్ళు. అందుకని వేరే దగ్గర మారమని
ఇంకా ఎక్కడ చూపించారు? మీరేమైనా చూపించారా?
వీళ్ళు ఇంకో వీళ్ళు ఇంకొక ప్లేస్ చూపించారు సార్. ఇప్పుడు కింద పక్క చూపించారు.
ఇంకొక ప్లేస్ కింద పక్క చెప్పాం. అది అవసరం వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియదు కానీ
అట్లా ఒకరి మీద ఒకటి చెప్పుకుంటా పోతే ఎక్కడికి పోతాం? విజయవాడ కాడికి వెళ్ళిపోతాం. ఎక్కడో ఒక దగ్గర కొంచెం ఇబ్బంది లేనిది చూసి పెట్టుకోవాలి.
అదే సార్, మనం రోడ్డు వేసి కొంచెం
ఇది యాక్చువల్గా మీ మున్సిపాలిటీ లెవెల్లోనే పెట్టాలి, బయట పోకూడదు.
అందుకని మనం చూపించాము సార్.
మన లిమిట్స్లో
ఆడ
మున్సిపల్ లిమిట్స్లోనే పెట్టాలి.
అంతే.
ఎక్కడ దూరంగా ఉందో
దూరం దూరం చూపించా సార్.
రెసిడెన్స్ లేకుండా దూరంగా ఉండే పాయింట్ పెట్టుకోండి.
అదే మేలు మనకు దాంట్లో రోడ్డు వేసుకుంటే బేసిక్.
అంతేగాని వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారని అంటే కుదరదు. మీ మున్సిపల్ లిమిట్ దాటి పోబాకండి. పక్కన విలేజెస్ కదా, మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి అబ్జెక్షన్ వస్తాయి.